Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ముందుగా ప్రతి ఒక్క ఫౌండర్కి మన జీకే లుక్స్ ఛానల్ తరపు నుంచి హ్యాపీ న్యూ ఇయర్ అండి. మనమైతే కొత్త సంవత్సరంలోకి అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. ఈ యొక్క సంవత్సరం ఖచ్చితంగా మన యొక్క జీవితాల్లో మార్పులు రావాలని చెప్పి నేనైతే భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సంవత్సరం మారినంత మాత్రాన అన్నీ మారిపోతాయని కూడా కాదు, కానీ సంవత్సరం మారింది అన్న మైండ్లో మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఆ ఫీలింగ్తో అదే పాజిటివ్తో ముందుకు వెళ్ళాలని మాత్రమే మనమైతే ఇక్కడ ప్రతి సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకుంటాం. అంతేగాని సంవత్సరం మారగానే ఈరోజు మనకి ఐదు వందల జీతం వచ్చేది, సంవత్సరం మారింది కదా అని చెప్పి ఒకేసారి వెయ్యి రూపాయలు రెండు వేల జీతం అనేది మనం చేసే యొక్క పనులు అయితే ఉన్నాయో వెంటనే పెరగవు. కానీ ఏంటంటే ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, సంవత్సరం మారింది కాబట్టి ఈ సంవత్సరం కొంచెం గట్టిగా పని చేద్దాం, గట్టిగా సంపాదిద్దాం, గట్టిగా మనం ఎదుగుదాం అన్న మైండ్ సెట్తో ఉంటాం కాబట్టి ఆ యొక్క మైండ్ సెట్లోకి వెళ్ళాలి అని చెప్పి హ్యాపీ న్యూ ఇయర్ అనేది చేసుకుంటాం. మన తెలుగు వాళ్ళ న్యూ ఇయర్ అనేది సపరేట్ అండి. మనకు ఉగాది వచ్చిన తర్వాత మనకు అసలైంది స్టార్ట్ అవుద్ది తెలుగు క్యాలెండర్ ప్రకారం. కానీ ఇది మనం ఇంగ్లీష్ సంబంధించింది కాబట్టి ఇంగ్లీష్ క్యాలెండర్ సంబంధించి ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్. ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు అప్పట్లో లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అసలు ఈరోజు వీడియో అనేది మీ యొక్క ఆలోచనలకి కొన్ని డౌట్స్కి క్లారిటీ ఇవ్వడం కోసం నేనైతే ఈ వీడియో చేశాను అనమాట. ప్రజెంట్ అయితే ఇన్ఫర్మేషన్ అనేవి ప్రజెంట్ నాకేమీ కనిపించలేదు. ఒకవేళ వస్తే మనం తర్వాత షేర్ చేసుకుందాము. ముందుగా ఏంటంటే చాలామంది ఫౌండర్స్కున్న ముఖ్యమైన డౌట్ ఏంటంటే దుబాయ్లో మనకి మార్కెటింగ్ జరుగుతుందా లేదా, మెట్రో స్టేషన్కి ఆన్ పేసు పేరే ఉందా లేదా అని చెప్పి కొన్ని డౌట్స్ అయితే కొంతమంది ఫౌండర్స్కి అయితే ఉన్నాయి. కానీ మనకు దుబాయ్లో తెలిసిన కొంతమంది ఫౌండర్స్ అయితే ఇంకా అక్కడ మార్కెటింగ్ అనేది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పారు. అలాగే దుబాయ్ మెట్రో స్టేషన్లో కూడా ఆ మెట్రో ట్రైన్కి సంబంధించి కూడా అది కూడా వర్క్ అనేది మెట్రో ట్రైన్ అనేది కూడా నడుస్తుంది మన ఆన్ పేసు పేరు మీద. ఎందుకంటే పది సంవత్సరాలు లీజ్ తీసుకున్నారు కాబట్టి అది మారినట్టు ఎటువంటిది కూడా మనకి న్యూస్ అయితే రాలేదు. ఓకేనా. కాబట్టి దుబాయ్ మార్కెటింగ్ కానివ్వండి, దుబాయ్లో మెట్రో స్టేషన్ కానివ్వండి, అన్నీ యథావిధిగా గతంలో ఎలాగ ఉన్నాయో అలాగే ఉన్నాయి. కానీ ఏంటంటే బుర్జ్ ఖలీఫా మీద యాడ్స్ ఇవన్నీ ప్రజెంట్ మన యాడ్స్ అయితే వేయడం లేదు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అమౌంట్ ఖర్చు అవ్వడంతో పాటు మనం వర్క్ మీద ఎక్కువ ఫోకస్ చేసాం కాబట్టి క్యాంపెయినింగ్ మార్కెట్ల మీద కొద్దిగా మన యాడ్స్ ఫోకస్ అనేది తగ్గించడం జరిగిందన్నమాట. ఓకేనండి. కాబట్టి మనకు ఒక ఐదారు నెలల బట్టి ఎటువంటి క్యాంపెయినింగ్లు మార్కెటింగ్ లాంటివి మనం చూడలేదన్నమాట. ఓకేనా. కాబట్టి దుబాయ్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు. అలాగే దుబాయ్లోనే ఆఫీస్ పెట్టడానికి చాలా కారణాలు ఉన్నాయి. మనం చాలా వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. దుబాయ్ అనేది మంచిగా క్యాపిటల్గా ఉంటుందన్నమాట. ఎవరికి అంటే ఎవరైతే ఎక్కువగా టూరిస్టులు తిరిగే ప్రదేశాలు ఉన్నాయో దాంట్లో కూడా one of the place Dubai కూడా ఉంటుంది. ఎందుకంటే మన ఇండియాలో పెద్ద పెద్ద హీరోలు కానివ్వండి, పొలిటీషియన్స్ కానివ్వండి, దుబాయ్లో ఎంతో కొంత స్థలం అనేది తీసుకుని అక్కడ ఇల్లు కట్టుకుని అక్కడైతే ఉంచుతారు. ఎందుకంటే అక్కడ ఎటువంటి ట్యాక్స్లు అనేవి ఉండవన్నమాట. కాబట్టి అక్కడ రెంట్లు కట్టాలనుకోండి చాలా అమౌంట్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అక్కడ స్థలం తీసుకోవడం కానివ్వండి, టూరిస్టులు ఎక్కువగా తిరగడానికి ఇంట్రెస్ట్ చూపించే ప్రాంతంగా దుబాయ్ ఉంటుంది. కాబట్టి మన యాస్ సార్ మనకి హెడ్ ఆఫీస్ అనేది మనకు అక్కడ దుబాయ్ చేయడం జరిగింది అనమాట. ముందులో హైదరాబాద్ ఉంటే దాని తర్వాత మనకి దుబాయ్ చేయడం జరిగింది. కాబట్టి దుబాయ్ నుంచే మనకు వర్క్ ఖచ్చితంగా జరుగుతుంది. దుబాయ్ నుంచి జరుగుతుంది, యూఎస్ నుంచి జరుగుతుంది. ఇండియాలో మనకు తెలియని ప్రదేశంలో ఎక్కడి నుంచో కానీ మనకైతే వర్క్ జరుగుతున్నట్టుగా కొన్ని రకాల ఇన్ఫర్మేషన్లు వచ్చాయి. బట్ ఖచ్చితంగా మనం పోనీ ఇండియాని తీసేసినా సరే మనకి దుబాయ్లో, ఈజిప్ట్లో, సింగపూర్లో, యూఎస్ఏలో అయితే వర్క్లు అనేవి జరుగుతున్నాయి. ఈ క్లారిటీ మీకు ఇద్దామని చెప్పి నేను చెప్తా ఉన్నాను అనమాట. ఓకేనండి. మరి మీరు అక్కడికి వెళ్ళి చూసారా, మీకు ఎలా తెలుసు అని కొంతమంది క్వశ్చన్స్ అయితే వేస్తారు. ఒకటండి, మనకి అఫీషియల్గా మూతపడినట్టు కూడా మరి ఎటువంటి న్యూస్ రాలేదు కదా. పోనీ చేస్తున్నారని నేను చెప్పలేను, ఓకే. మరి మూతపడుతున్నట్టు మూతపడినట్టు కానీ ఆఫీసులు లేవని కానీ మీకు ఎక్కడైనా అఫీషియల్ న్యూస్ వచ్చిందా? లేదు. కాబట్టి వర్క్ జరుగుతుందని మనం ఇక్కడ భావించాలన్నమాట. ఓకేనా. ఇంకా రెండో క్వశ్చన్ మన ఫౌండర్స్కి వచ్చేది ఏంటంటే, హైదరాబాద్ ఆఫీసు ప్రజెంట్ హైటెక్ సిటీలో తీసేశారు కాబట్టి మరి వర్క్ జరుగుతుందని అడుగుతున్నారు. కానీ మన అందరికీ తెలిసిందే, మన యాస్ సార్ చెప్పారు, రెండు కొత్త లొకేషన్లో కూడా పెంచి వర్క్ అయితే చేపిస్తున్నారని చెప్పారు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లొకేషన్లు ఎక్కడ ఎక్కడి నుంచి వర్క్ జరుగుతుందో చెప్పట్లేదు. కానీ పాత ఎన్ని ఉన్నట్టు అక్కడ వర్క్ జరుగుతున్నట్టే మనం ఇక్కడ అర్థం చేసుకోలేదు. ఎందుకంటే అక్కడ వర్క్ ఆగినట్టు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకి అఫీషియల్గా అయితే లేదా అన్అఫీషియల్గా కూడా రాలేదన్నమాట. ఓకేనా. కాబట్టి ఈ రెండు మీకు క్లియర్. ఇంకా మూడో ప్రశ్న ఏంటంటే, మరి హైదరాబాద్ ఆఫీస్ ఎంప్లాయీస్కి శాలరీలు ఇవ్వలేదేమో అన్న డౌట్ అయితే చాలామంది ఫౌండర్స్ కూడా ఉంది. దిలాన్ సార్ అయితే ఒక వన్ మంత్ బ్యాక్ అయితే ఒక అప్డేట్లో చెప్పారు, వారి కాంపెన్సేషన్లో మొత్తం వాళ్ళకి ఏవైతే రావాల్సి ఉన్నాయో మొత్తం క్లియర్ చేశారు, అక్కడ వరకు ఎటువంటి ప్రాబ్లం లేదని. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఓఎస్ వచ్చి త్రీ మంత్స్ దాటినా సరే ఇప్పుడు దాకా ఎవరు ఎంప్లాయీస్ వెళ్ళి మళ్ళీ మనకి న్యూస్ ఛానల్లో రిపోర్ట్లు ఇవ్వడం కానివ్వండి, కేసులు పెట్టడం కానివ్వండి జరగలే. ఎందుకంటే వాళ్ళకి జరగాల్సిన ఏదైతే ఇబ్బందికరమైన వాతావరణం ఉందో దాన్ని మన యాస్ సార్ అయితే సరిచేశారు, క్లియర్ చేసేసారన్నమాట. ఓకేనా. కాబట్టి ప్రజెంట్ ఎటువంటి ఇబ్బందులని మనకు హైదరాబాద్ ఆఫీస్ ముందు కనిపించడం లేదు. ఓకేనండి. మీకు ఇది కూడా క్లియర్ అనుకుంటున్నాను. మరి హైదరాబాద్ ఆఫీస్ ఎంప్లాయీస్ ఇచ్చే శాలరీలు ఇచ్చారా లేదంటే ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదు అని మన కంపెనీ బట్టి అయితే చేసుకుంటారండి. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇవ్వకపోతే ఎవరు సైలెంట్గా అయితే ఉండరు కదండి. ఇచ్చారు కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సైలెంట్గా అయితే ఉండడం జరిగింది. అలాగే ఆన్ పేస్ ఇన్సైడ్ అని ఒక ఛానల్ కూడా అప్పట్లో నేను చెప్పాను. అది కూడా అక్కడ ఉన్న టెక్ టీమ్ వాళ్ళే ఆ ఛానల్ క్రియేట్ చేసి, అంటే ఎవరికైతే శాలరీలు పడలేదో వాళ్ళైతే కంపెనీలో ఏం జరుగుతుందన్న విషయాన్ని చెప్పడం కోసం ఒక ఛానల్ క్రియేట్ చేసి వీడియోలు అయితే అప్పట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఎప్పుడు మన ఆన్ పేజ్ మీద కొద్దిగా నెగిటివిటీ వచ్చి కంపెనీకి ఇబ్బంది అయినప్పుడు. కానీ ప్రజెంట్ చూసుకున్నట్టయితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా మళ్ళీ వాళ్ళు ఎటువంటి వీడియోస్ కూడా అప్లోడ్ అయితే చేయలే. ఓకేనా. కాబట్టి అన్నిటికీ కారణాలు ఏంటంటే కంపెనీ ప్రజెంట్ మళ్ళీ ఏ దెబ్బ పడింది కంపెనీకి అయితే ఖచ్చితంగా మనకి కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి, మనం ఆగాము, ఇబ్బంది పడ్డాము, మళ్ళీ పుంజుకొని మనం యథావిధిగా పనిలో స్టార్ట్ అయ్యాం. కాబట్టి ఏవైతే పాత ప్రాబ్లమ్స్ కంప్లైంట్స్ ఉన్నాయో వాటిని కొద్ది కొద్దిగా క్లియర్ చేసుకుంటూ మన యాస్తారు అయితే ముందుకు వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఓకేనండి. కానీ చాలామందికి వచ్చే మరొక డౌట్ ఏంటంటే, నిజంగా అసలు వర్క్ జరుగుతుందా అంటారా? ఎప్పటి నుంచి ఇదే చెప్తున్నారు, ఇప్పటికే ఆరు సంవత్సరాలు దాటిపోయింది, చాలా సంవత్సరాలు వెయిట్ చేసి విసిగిపోయాం, అసలు ఆన్ పేస్ ఈ సంవత్సరమైనా వస్తుందంటారా అని చెప్పి చాలామందికి ఈ డౌట్ కూడా ఉంటుందండి.
ఖచ్చితంగా వర్క్ జరుగుతున్న విషయం అయితే ప్రతి ఒక్కరికి తెలుసు. చాలామంది వ్యక్తుల ద్వారా నేను విన్నాను. పైగా పాజిటివ్ ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. ఎందుకంటే మనకు నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా ఖచ్చితంగా ఏది ఎక్కువ వినిపిస్తుందో దాన్ని మాత్రం మనం నమ్మాలి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నెగిటివిటీ కన్నా పాజిటివిటీ అనేది ఎక్కువగా వినిపిస్తుంది. అలాగే ప్రతి ఒక్క లీడర్ కూడా సంతోషంగా హ్యాపీగా వాళ్ళ మొహాల్లో మనం చూస్తున్నాం. అంటే మనకి ఎల్సీ మెంబర్స్ దిలాన్ సార్ కానివ్వండి, Chris John sir, red రెఫరెండాలు, వీళ్ళందరూ నిజంగా కంపెనీలో ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటే వాళ్ళు డైలీ వీడియోస్ చేయరండి. వారానికి ఒకటో, రెండు వారాలకు ఒకటో, నెలకు ఒకటో వీడియోస్ చేసి కొద్ది కొద్దిగా వీడియోస్ తగ్గించి సైడ్ అయిపోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకు కంపెనీలో ప్రాబ్లం వచ్చింది కాబట్టి మనం నిదానంగా సైడ్ అయిపోవడమే బెటర్ అని ఎవరైనా అనుకుంటారు. కానీ వాళ్ళు రోజుకు ఒకటి రెండు వీడియోలు పెడుతున్నారు, ఇంకా మోటివేట్గా ఉంటున్నారు. ఇంకా కమిషన్ల గురించి అసలు ఏ ఏ దేశాల్లో ఎంతెంత కమిషన్లు వస్తాయి, వారి శాలరీ ఏ రకంగా బ్రేక్ అవుతుంది అనేది కూడా వాళ్ళైతే చెప్తున్నారు అనమాట. ఇంత క్లారిటీగా అవన్నీ చెప్పాల్సిన అవసరం వాళ్ళకి ఎందుకు ఉందంటే బ్యాక్గ్రౌండ్లో ఏదో జరుగుతుందన్న విషయం వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. కాబట్టి అది జరుగుతున్న విషయం వాళ్ళు పూర్తిగా మన వేస్తారు, పర్మిషన్ ఇవ్వకుండా బయటికి చెప్పలేరు. కాబట్టి పబ్లిక్గా మనకైతే వాళ్ళు జస్ట్ కొన్ని మాటల్లో మాత్రమే చెప్తారన్నమాట, అంతేగాని మిగతా ఏమీ లేదు. అలాగని చెప్పి కంపెనీ మీద కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకొని కంపెనీ వస్తుంది కదా నేను పని చేయాల్సిన అవసరం ఏముంది, కంపెనీ వస్తుంది కదా నేను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది, కంపెనీ వస్తుంది కదా మా ఇంట్లో వాళ్ళకి పెళ్లి చేయాల్సిన అవసరం ఏముందని ఈ టైప్ మైండ్ సెట్లోకి చాలామంది ఫౌండర్స్ వెళ్ళిపోతున్నారు. ఇక ఆన్ పేస్ వచ్చిన తర్వాత పెళ్లి చేస్తా, ఆన్ పేస్ వచ్చిన తర్వాత భోజనం తింటా అని ఈ టైప్లో మైండ్ సెట్లో వద్దండి. ఆన్ పేస్ వచ్చినప్పుడు ఈరోజు రైస్ తిన్నాం, ఆన్ పేస్ వచ్చిన తర్వాత బిర్యానీ తిందాం, అంతవరకే. అంతేగాని ఈరోజు మనం ఆన్ పేస్ రావాలని చెప్పి రైస్ కూడా తినడం మానేస్తే మనకి ఇంకా ప్రాబ్లం అనేది వస్తుంది. ఓకేనండి, మన నోటి దగ్గర ముద్ద అనేది మనం తినాలి అంటే ఐదు వేల నోట్లోకి వెళ్ళాలంటే మనం ఖచ్చితంగా ఏదో ఒక పని అనేది చేయాలి. ఈరోజు కూడా నేను ఖచ్చితంగా పనికి వెళ్తా, ఎందుకంటే జనవరి ఫస్ట్ ఆ ఇంట్లో కూర్చోవాలి ఎలాంటివి ఏమి ఉండవు. ఎందుకంటే ఫస్ట్ రోజే మనం సంవత్సరం ఫస్ట్ రోజే పనికి వెళ్ళలేదు అనుకోండి, జీవితం మొత్తం ఈ సంవత్సరం మొత్తం వెళ్ళాలని ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఈ రకమైన ప్రాబ్లమ్స్లో మనం బయటపడాలంటే ఖచ్చితంగా మన పనులు మనం చేసుకుంటూ ఏదైతే పాజిటివ్ మైండ్ సెట్తో మనమైతే ఉన్నామో అదే పాజిటివ్ మైండ్ సెట్తో మన ఆన్ పేస్లో ఉంటూ ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మనం సక్సెస్ అవ్వాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిద్దామని. ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఈ సంవత్సరంలో అయితే ఉన్నాయి. ఈసారి ఖచ్చితంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదని మనమైతే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అలాగే నిన్న నాకు అయిన ఖర్చు మహా అయితే రెండు వందల యాభై రూపాయలు ప్లస్ రంగుల కాట్లకి మొత్తం మీద రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే నాకు ఖర్చు అండి. మీరు ఎంత ఖర్చు పెట్టారని సరదా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా కేకు మొత్తం నేను తిన్న ఫుడ్ ఇవన్నీ కలిపి మొత్తం మీద అయిన ఖర్చు రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఓకేనండి. అలాగే మీకు ఎంత ఖర్చు అయింది అనేది సరదాగా కింద అయితే రాయండి, మనం కూడా తెలుసుకుందాం. ఈ ముగ్గు కూడా మా ఇంట్లో వేసిన ముగ్గు అన్నమాట.
కాబట్టి ఈ రెండు మీకు ఫోటోలు అయితే పెట్టడం జరిగింది. కేక్ కూడా చిన్నగా పెట్టాను చూసారా, అర కేజీ కేక్ మాత్రం తెచ్చుకున్నా. ఎందుకంటే డబ్బులు ఎంత వేస్ట్ చేసినా మళ్ళీ మనం సంపాదించాల్సింది మనమే కాబట్టి ఎక్కువ ఖర్చు అనేది నేనైతే పెట్టలేదు నిన్న. ఓకేనండి, thank you. ఈ వీడియోలో ఇంతే ఉంది. మోటివేట్ చేయడము లేకపోతే ఏదో ఒకటి చెప్పడము నాకు మైండ్ సెట్ కాదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలని నేను థింక్ చేస్తాను కాబట్టి మీరు దాన్ని మంచిగా తీసుకుంటారా చెడుగా తీసుకుంటారా అనేది మీ యొక్క మైండ్ సెట్, మీ యొక్క లెవెల్ ఆఫ్ థింకింగ్ బట్టే అదైతే ఉంటుందండి. నేనైతే నాకు తెలిసినంత వరకు ట్రాన్స్పరెంట్గా చెప్పడం వరకే నా బాధ్యత. ఓకేనండి, thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే పాజిటివ్తో ఉండండి, ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము. తొందరలోనే మనకి మంచి విషయాలు తెలియాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన యాసరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, మళ్ళీ గతంలో ప్రాబ్లమ్స్ మళ్ళీ ఈ సంవత్సరంలో మనకు రాకుండా మనం సక్సెస్ అవ్వాలి. ప్రతి ఒక్క ఫౌండర్ కూడా మంచి ఎర్నింగ్స్ తీసుకోవాలి అనేది నేనైతే ఈ సంవత్సరంలో వారు ఆనందంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. Thank you.